ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము మూడు ముఖ్యమైన విషయాల్ని తెలుసుకుందాం. నిత్య పూజలో మనము భగవంతుణ్ణి పూజించడానికి పూలు లేకపోతే మనం ఏం చేయాలి అంటే, భగవంతుణ్ణి పూజించడానికి పూలు దొరకనటువంటి పరిస్థితుల్లో మనం భగవంతుణ్ణి ఎలా పూజించాలి? ఇక ఆ తర్వాత పూజకు పనికిరాని పూలు ఏవి అంటే, మనం పూజలో ఏ ఏ పూలను అస్సలు వాడకూడదు. ఇక మూడవ విషయము, గన్నేరు పువ్వులతో భగవంతుణ్ణి పూజించవచ్చా? గన్నేరు పువ్వులతో భగవంతుణ్ణి ఆరాధన చేయవచ్చా? ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది గన్నేరు పువ్వులను భగవంతుడి పూజలో వినియోగించకూడదు అని చెబుతూ ఉన్నారు కదా. అసలు గన్నేరు పువ్వులతో మనం భగవంతుణ్ణి ఆరాధించవచ్చా, ఆరాధించకూడదా, శాస్త్రంలో ఏం చెప్పారు అనేటువంటి విషయాలను ఈ వీడియోలో మనం చక్కగా క్లుప్తంగా తెలుసుకుందాం. మొట్టమొదటి విషయం, నిత్య పూజలో భగవంతుణ్ణి పూజించడానికి పూలు లేకపోతే ఏం చెయ్యాలి? మనం ప్రతినిత్యము భగవంతుణ్ణి పూజిస్తాం కదా. ప్రతి ఇంట్లోనూ చక్కగా దీపాలు వెలిగించి, కనీసం దేవుడి మీద కొన్ని పూలను పెట్టి, మనకు వచ్చేటువంటి స్తోత్రాలు ఏవో చదువుకొని, చక్కగా ధూపాన్ని సమర్పించి, కాస్త కలకండ కావచ్చు, ఖర్జూర పళ్ళు కావచ్చు, బెల్లం కావచ్చు, అటకలు కావచ్చు, చక్కెర కావచ్చు, ఏదో ఒకటి భగవంతుడి దగ్గర నైవేద్యం పెట్టి మనం నమస్కారం చేసుకుంటాం. ఇది సాధారణంగా ప్రతి ఒక్కరూ చేసేటువంటి పని. కానీ పెద్ద పెద్ద టౌన్లలో ఉన్నటువంటి వాళ్ళు, సిటీల్లో ఉన్నటువంటి వాళ్ళు, బయట దేశంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతినిత్యము పూలతో పూజ చేయలేరు కదా. ఎందుకంటే మనకైతే ఇంటి దగ్గర కొన్ని పూల చెట్లను మనం పెంచుకొని ఆ పూల చెట్లలో కాసినటువంటి పూలతో భగవంతుణ్ణి మనం పూజిస్తాం, ఆరాధిస్తాం. కానీ పెద్ద పెద్ద సిటీల్లో పూల చెట్లు పెట్టుకోవడానికి చోటు ఉండదు. అటువంటి వాళ్లకు పూలు దొరకడం చాలా కష్టము. చూడండి, మనం ప్రతినిత్యము భగవంతుణ్ణి పూజ చేస్తాం కదా. నిత్య పూజలో ఎక్కువ పూలు లేకపోయినా పర్వాలేదు, ఒక్క పువ్వు ఉన్నా చాలు. ఆ ఒక్క పువ్వుతోనే మీరు భగవంతుణ్ణి పూజించండి. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పాడు? పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయశ్చతి. భక్తితో నువ్వు ఏది సమర్పించినా దాన్ని నేను స్వీకరిస్తాను అని సాక్షాత్తు గీతాచార్యుడైన కృష్ణ పరమాత్మే చెప్పాడు కదా. పత్రం, మీ ఇంటి దగ్గర తులసి చెట్టు ఉందనుకోండి, ఒక తులసి దళం తీసుకొని వెళ్ళి స్వామి పాదాల దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. పుష్పాలు ఒక రెండు పువ్వులు దొరికాయి అనుకోండి, గణపతి మీద ఒక పుష్పాన్ని పెట్టండి, మీ ఇష్టదైవం ఫోటో మీద ఒక పుష్పాన్ని పెట్టండి, నమస్కారం చేసుకోండి, సరిపోతుంది. కానీ ఇక్కడ చాలామంది చేసేటువంటి తప్పేమంటే, ఒక పువ్వు ఉందనుకోండి, ఆ పువ్వుని ఇలా చీలికలుగా చీల్చేస్తారు. చామంతి పువ్వు ఉందనుకోండి, ఆ చామంతి పువ్వులో ఉన్నటువంటి కొన్ని రెక్కలను తెంపి గణపతికి కొన్ని, ఇంకొన్ని రెక్కలు తెంపి శివలింగం పైన కొన్ని, ఇంకొన్ని రెక్కలు తెంపి విష్ణుమూర్తి పాదాల దగ్గర కొన్ని, ఇలా రెక్కల్ని విడదీసి విడదీసి అందరి దేవుళ్ళకి కూడా పెట్టేస్తారు. అలా పెట్టినట్లయితే ఎటువంటి ఫలితము కూడా ఉండదు, అది రాక్షస పూజ అవుతుంది. చూడండి, పూలు ఎంత అందంగా ఉంటాయో, భగవంతుడు ఆ పూలకు ఎంత సౌందర్యాన్ని ఇచ్చాడండి. దాన్ని చూసిన తక్షణమే మన మెంటల్ టెన్షన్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. కాసేపు అందమైన పూల చెట్లను చూసినట్లయితే మనకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒక కాడకు ఆ పూలను చుట్టూ ఎంత బాగా అమర్చి ఉంటాడో ఆ భగవంతుడు, ఆయన సృష్టి ఎంత బాగుంది చూడండి. అటువంటి పువ్వులను విడదీయకూడదు. ఎవరైతే ఆ పూల రెక్కల్ని విడదీసి పూజిస్తారో ఆ ఇంట్లో భార్యాభర్తల మధ్యలో సఖ్యత ఉండదు. ఎప్పుడూ భార్యాభర్తల మధ్యలో గొడవలు జరుగుతూ ఉంటాయి. కొన్ని సమయాల్లో భార్యాభర్తలు విడిపోవలసి వస్తుంది. ఆ రెక్కలు ఎలాగైతే మనం విడదీసేస్తామో అదేవిధంగా భార్యాభర్తలు కూడా విడిపోవలసినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి పూలను ఎప్పుడూ కూడా ఇలా విడదీసి అష్టోత్తరం చేయడం కానీ భగవంతుడికి సమర్పించడం కానీ చేయకూడదు. కొంతమంది పూజా మందిరంలో, వ్రతాల సమయాల్లో, జన్మదినోత్సవ వేడుకల్లో డెకరేట్ చేసేటప్పుడు కూడా పూల రెక్కల్ని ఇలా తెంపేస్తూ ఉంటారు. అలా పొరపాటును కూడా తెంపకండి. ఒక్క పువ్వు ఉంటే ఒక్క పువ్వునే భగవంతుడికి సమర్పించి పూజ చేయండి. ఒక్క పుష్పం కూడా దొరకలేదు, మరి ఎలా పూజ చేయాలి అంటే అక్షతలతో పూజ చేయవచ్చు. ఇది మనకు శాస్త్రమే చెప్పిందండి. మనము భగవంతుణ్ణి పూజ చేసేటప్పుడు ఓం ఆవాహయామి అని ఆవాహన చెప్తాం. ఆ తర్వాత రత్నసింహాసనం సమర్పయామి అని మంత్రం చెప్తాం. బంగారు రత్నసింహాసనాన్ని తెచ్చి మనం భగవంతుడికి అక్కడ వేయగలమా? వేయలేం కదా. కొన్ని అక్షతల్ని సమర్పించి రత్నసింహాసనం సమర్పయామి అంటే ఆ రత్నసింహాసనం సమర్పించినట్లే. అదేవిధంగా వస్త్రయుగ్మం సమర్పయామి. ప్రతినిత్యము భగవంతుడికి మనం పట్టు వస్త్రాలు సమర్పించగలమా? సమర్పించలేం. కానీ అక్షతలు వేసి వస్త్రయుగ్మం సమర్పయామి అంటే వస్త్రాలు సమర్పించినట్లే. ఆభరణార్థ అక్షతాన్ని సమర్పయామి. ప్రతినిత్యము బంగారు నగలు తెచ్చి భగవంతుడికి మనం సమర్పించగలమా? అక్షతలు వేసినట్లయితే ఆభరణాలు సమర్పించినట్లే. అదేవిధంగా పుష్పార్థ అక్షతాన్ని సమర్పయామి. పువ్వుల బదులు నేను అక్షతల్ని సమర్పిస్తున్నాను స్వామి అంటే తప్పకుండా భగవంతుడు ప్రీతి పొందుతాడు. ఆ పూజలో పరిపూర్ణమైనటువంటి ఫలము అనేది మనకు దక్కుతుంది. పూలు లేనప్పుడు తప్పకుండా అక్షతలతో భగవంతుడిని పూజించవచ్చు అని మనకు శాస్త్రాల్లోనే పెద్దలు చెప్పి ఉన్నారు. శక్తి ఉన్నటువంటి వాళ్ళు బంగారు పూలతో భగవంతుణ్ణి పూజించవచ్చు. అంటే మామూలుగా పూలు దొరకనప్పుడు అక్షతలతో పూజ చేయడం ఇష్టం లేనటువంటి వాళ్ళు బంగారు పూలతో ఇలా పూజ చేయవచ్చండి. ఇదిగోండి బంగారు పూలు. తిరుమలలో కూడా స్వామికి సువర్ణ పుష్పాలని సమర్పిస్తారు కదా, బంగారు తామ్ర పుష్పాలను. ఇటువంటి బంగారు పువ్వులతో మీరు భగవంతుణ్ణి పూజ చేయవచ్చు.
అయ్యయ్యో గురువు గారు, బంగారు పూలు ఎలా తేగలమండి? ఇప్పుడు గ్రామ్ 7000 ఎంతో అయింది, మేము ఎక్కడ కొనుక్కోగలమండి బంగారు అని కంగారు పడుతున్నారేమో. చూడండి, ఇవి బంగారు పుష్పాలు కావు, ఇవి వెండి పుష్పాలు. దీనికి గోల్డ్ కోటింగ్ ఇచ్చారంతే. ఈ పూలు మనకు గోల్డ్ షాప్లో దొరుకుతాయి, అమ్ముతూ ఉంటారు. మీ దగ్గరలో గోల్డ్ షాప్ ఉంటే అక్కడ వెళ్ళి అడిగితే ఇస్తారన్నమాట. వెండి పువ్వులను ఇవ్వండి అంటే ఇస్తారు. ఎక్కువ ఖరీదు కూడా కాదండి, ఒక 800 రూపాయలు లేదా ఒక 900 రూపాయలు ఉంటాయి, 1000 రూపాయలు కూడా ఉండదు. 108 పూలు ఒక చిన్న డబ్బాలో వేసిస్తారన్నమాట, అమ్ముతూ ఉంటారు. ఈ పూలతో అయినా మనం భగవంతుణ్ణి పూజించుకోవచ్చు. నేను తీసుకున్నప్పుడు 700 రూపాయలు అయింది. ఇప్పుడు మామూలుగా మనము అష్టోత్తరం చదువుతాం కదా, 108 నామాలతో భగవంతుణ్ణి పూజిస్తాం. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయై నమః అని లక్ష్మీదేవికి మనము అష్టోత్తర శతనామాలతో పూజ చేస్తాం కదా. అప్పుడు 108 పూలను మనము ఎక్కడి నుండి తేగలం చెప్పండి? ప్రతినిత్యము 108 పూలు ఎక్కడి నుండి తేగలము? అమ్మవారి పాదాల దగ్గర ఒక ప్లేట్ పెట్టి ఈ యొక్క 108 పూలతో అమ్మవారిని మనము పూజించవచ్చు. ఇవి సువర్ణ పుష్ప పూజ అని పిలుస్తారు. మళ్ళీ ఈ పూలను పారేయాలా అంటే పారవేయవలసినటువంటి అవసరం లేదండి. పూజ ముగిసిపోయిన తర్వాత మరుసటి రోజు తీసుకొని చక్కగా నీళ్లలో కడిగి మళ్ళీ మనము ఈ పూలనే వాడుకొనవచ్చును. జీవితాంతము కూడా వాడుకొనవచ్చును ఈ పూలను. కాబట్టి వీలున్నప్పుడు ఇటువంటి పుష్పాలని తీసుకోండి. ఇక రెండవ విషయము, పూజకు పనికిరానటువంటి పూలు ఏవి? భగవంతుడి పూజలో మనము కొన్ని పువ్వులను వినియోగించకూడదు అని పెద్దలు చెప్పి ఉన్నారు. మొదటిగా మహాగణపతి పూజలో తులసి దళాలను వినియోగించకూడదు. మహాగణపతికి చక్కగా గరికతో పూజ చేయాలి. తులసి పువ్వులతో కానీ తులసి దళాలతో కానీ మహాగణపతిని ఎటువంటి పరిస్థితుల్లోనూ అర్చించకూడదు. మల్లెపూలు, గులాబీ పూలు, మందారం పూలు, చేమంతి పూలు, అన్ని రకాల పూలను మహాగణపతి పూజలో వినియోగించవచ్చు. కానీ ఒక్క తులసిని మాత్రము నిషేధించారు మన పెద్దలు. ఇక పరమేశ్వరుడి పూజలో ఎటువంటి పరిస్థితుల్లోనూ మొగలి పూలను వాడకూడదు. మొగలి పూలు చూడడానికి చాలా అందంగా ఉంటుంది, మంచి వాసనను వెదజల్లుతూ ఉంటుంది. కానీ మొగలి పూలతో శివుణ్ణి పూజించకూడదు. చూడండి, తిరుచానూరులో పద్మావతి అమ్మవారి యొక్క పుష్పయాగంలో అమ్మవారికి కొన్ని మొగలి పూల్ని సమర్పిస్తారు. మొత్తం పూల్లో ఒక 2-3 పూలు ఉంటుంది అంతే. అమ్మవారికి కూడా ఎక్కువ మొగలి పూలను సమర్పించరు. మొగలి పూలు శివ పూజలో నిషేధించడం అయినది. కాబట్టి మొగలి పూలతో శివుణ్ణి పూజిస్తే శివుడికి ఆగ్రహం వచ్చి శపిస్తాడు. అదేవిధంగా చంపకం, సంపంగి పూలతో కూడా శివుణ్ణి పూజించకూడదు అని శివపురాణంలో స్పష్టంగా చెప్పి ఉన్నారు. శివుడికి సంపంగి పూలతో ఎటువంటి పరిస్థితుల్లోనూ మనము పూజ చేయకూడదు. మిగిలినటువంటి అన్ని పూలతోనూ శివుణ్ణి పూజించవచ్చు. ఇక ఆ తరువాత మహావిష్ణువుని చెండు మల్లె పూలతో పూజించకూడదు. బంతి పూలు అని వస్తాయి కదా, ఆ బంతి పూలతో విష్ణుమూర్తిని అర్చించకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. బంతి పూలలో పురుగులు ఉంటాయండి. ఆ పురుగులు మహావిష్ణువు అతి సుకుమారుడు కదా, ఆయన పాదాల మీద పెట్టినప్పుడు ఆయన పాదాలు కమిలిపోతాయనేటువంటి భావనతో మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. చెండు మల్లె పూలతో మహావిష్ణువుని అర్చించకూడదు. జిల్లేడి పూలతో కూడా మహావిష్ణువుని పూజించకూడదు. గరిక మహావిష్ణువుకి సమర్పించకూడదు. ఈ మూడు మహావిష్ణువు పూజలో పూర్తిగా నిషిద్ధము. ఇక అమ్మవారి పూజలో అన్ని పూలను వినియోగించుకొనవచ్చును. అంటే తామర పూలు, గులాబీ పూలు, చేమంతి పూలు, మల్లె పూలు, జాజి పూలు, అమ్మవారికి అన్ని పూలు ఇష్టమే. కాబట్టి ఈ విషయాల్ని చాలా చక్కగా మీరు గుర్తుపెట్టుకోండి. ఇక చిట్ట చివరి విషయం ఏమంటే, గన్నేరు పువ్వులతో భగవంతుణ్ణి పూజించవచ్చా, పూజించకూడదా? గన్నేరు పూలకు సంస్కృతంలో కరవీర పుష్పాలు అని పేరు. మహాగణపతి పూజలో తప్పకుండా గన్నేరు పూలు ఉండాలి. పరమేశ్వరుని పూజించేటప్పుడు కూడా తప్పకుండా గన్నేరు పూలతో శివుణ్ణి పూజించాలి అని మనకు శాస్త్రంలోనే చెప్పి ఉన్నారు. గన్నేరు పూలతో శివుణ్ణి పూజించినట్లయితే ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు. ముఖ్యంగా కర్ణాటకలో సత్యనారాయణ వ్రతం చేసేటువంటి వాళ్ళు తప్పకుండా సత్యనారాయణ స్వామికి గన్నేరు పూల మాలను సమర్పిస్తారు. ఎన్ని పూలు సత్యనారాయణ వ్రతంలో వినియోగించినా కూడా కర్ణాటకలో సత్యనారాయణ స్వామి పూజలో స్వామి చిత్రపటానికి, కలశానికి తప్పకుండా గన్నేరు పూల హారాన్ని సమర్పిస్తారు. గన్నేరు పూలు మార్కెట్లో కూడా ఎక్కువ ధర. కాబట్టి పుష్ప పూజలో కూడా కరవీర పుష్పం సమర్పయామి అని స్వామికి మనము గన్నేరు పూలతో పూజ చేస్తాం కదా. కానీ ఈ మధ్య కాలంలో గన్నేరు పూలతో పూజ చేయకూడదు అని కేరళలో కొన్ని దేవాలయం వాళ్ళు, మరికొన్ని దేవాలయం వాళ్ళు నిషేధించారు. ఎందుకంటే గన్నేరు పూలు కోసుకునేటప్పుడు ఆ పాలు కళ్ళలో పడినట్లయితే కళ్ళు పోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి గన్నేరు పువ్వులను పూజలో వినియోగించకూడదు అని కొంతమంది చెబుతూ ఉన్నారు. చిన్నపిల్లలు వెళ్ళి గన్నేరు చెట్టు దగ్గర గన్నేరు పూలను కోయకూడదు. అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, పెద్దలు ఆ గన్నేరు పూలను తెచ్చి భగవంతుణ్ణి నిరభ్యంతరంగా పూజించుకొనవచ్చును. ఇంకొక విషయం ఏమంటే, గన్నేరు చెట్లో కాయలు ఉంటాయండి. ఆ గన్నేరు కాయలు చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కొరికి తిన్నట్లయితే ప్రాణాలు వెళ్ళిపోతాయి. అది విషంతో సమానం. కాబట్టి గన్నేరు కాయ కానీ గన్నేరు పప్పు కానీ ఎవరూ తినరు, అది విషం. కాబట్టి గన్నేరు చెట్టు దగ్గర మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి. పూర్వకాలంలో చాలామంది గన్నేరు చెట్లు ఇంటి దగ్గర పెంచుకునేవాళ్ళు కాదు. ఎందుకంటే ఆ పాలు కళ్ళలో పడినా ప్రమాదమే, జిల్లేడు పాలు కళ్ళలో పడినా ప్రమాదమే, గన్నేరు కాయలను పిల్లలు తెలియకుండా తినినా ప్రమాదమే. కాబట్టి గన్నేరు చెట్లు పొలాల దగ్గర ఎక్కడైనా దూరంగా నాటుకునేటువంటి వాళ్ళు. కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది ఇళ్ల దగ్గరే పెంచుకుంటూ ఉన్నారు.
గన్నేరు పూలతో భగవంతుణ్ణి పూజించవచ్చు, ఆరాధించవచ్చు, కానీ జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీ అనుమానాలు ఈ వీడియో ద్వారా తొలగిపోయాయనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.